ఊరి చరిత్రలన్నీ భిన్నంగానే ఉంటాయి. ఏ ఊరికి ఆ ఊరు ఒక చరిత్రకు నిధి. తెలంగాణలోని ప్రతి గ్రామానికి కూడా అద్భుతమైన చారిత్రక నేపథ్యం కనిపిస్తుంది. వెతికిన కొద్దీ చరిత్ర ఎంతో విస్తారంగా లభిస్తుంది. తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం షారాజిపేట గ్రామానికి కూడా ఒక గొప్ప చరిత్ర ఉంది. ఈ గ్రామం ఆలేరు నుంచి 6 కిలోమీటర్లు, భువనగిరి నుంచి 29 కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా విశిష్టమైన చరిత్ర ఉన్న పురాతన గ్రామం. ఈ ఊర్లో వెళ్ళి మొట్టమొదట మనం చూసినప్పుడు బీరప్ప గుడిలో లింగాలను పెట్టి పూజించేటువంటి కొత్త రాతి యుగం పనిముట్లు రాతి చేతి గొడ్డంలో అక్కడ పెట్టి ఉంటాయి. అది వాళ్లకు పారంపర్యంగా వస్తున్నటువంటి ఒక ఆచారం, ఒక సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. వాళ్ళు అడవుల్లో తిరుగుతున్నప్పుడు ఉపరితలం మీద లభించిన ఈ పిడికెడు రాళ్లను లింగాలుగా భావించి పూజించేటువంటి ఒక ఆచారం నేటికి కొనసాగుతుంది. ఈ పనిముట్లు మనకు ఎక్కడైనా సరే బీరప్ప లేదా మల్లన్న గుళ్ళల్లో ఖచ్చితంగా కనపడతాయి. ఆ ఉన్న కుప్పలుగా పెట్టినటువంటి వాటిలో ఈ కొత్త రాతి యుగం రాతి పనిముట్లు దొరకడం అనేది విశేషం. షారాజిపేట బీరప్ప గుడిలో కూడా లింగాలను పిలిచే కొత్త రాతి యుగం పనిముట్లు లభించాయి. అట్లానే షారాజిపేట ఊరికి పక్కన పొరుగురు టంగుటూరికి మధ్యన అడ్లూరు చెరువు ఉంది. ఈ రెండు గ్రామాల పేర్లు అడ్లూరు కాదు, కానీ చెరువు పేరు మాత్రం అడ్లూరు. అయితే మా అన్వేషణలో ఈ టంగుటూరు గ్రామంలో ఒక శాసనం లభించింది. ఆ శాసనాన్ని పరిష్కరించినప్పుడు అందులో అడ్డలూరు కామరాజు అనేటువంటి ఒక పాలకుని పేరు అందులో ఉంది. ఈ శాసనంలో పేర్కొనబడినటువంటి అడ్డలూరు ఇప్పుడు లేదు. అదొక అదృశ్య గ్రామం. దాని ఆనవాళ్ళు ఎక్కడో ఈ రెండు గ్రామాల మధ్య పాటిగడ్డలో ఉండి తీరుతాయి. ఇట్లాంటివి శాసనాలుండి ఊరు కనిపించినటువంటివి వాటిని మనం అదృశ్య గ్రామాలుగా చెప్పాలి. కొన్నేమో ప్రజలందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతే దీపం పెట్టని ఊరు ఉంటుంది, దాన్ని బేచిరా అంటారు. ఇక్కడ ఈ అడ్లూరేమో అదృశ్యమైన గ్రామం. ఈ గ్రామం షారాజిపేట అనే దానికి పేరెందుకు వచ్చిందని చెప్పటానికి నేను అక్కడ ఉపాధ్యాయుడిగా పనిచేసినప్పుడు స్థానికులు, మా ఉపాధ్యాయుడు ఆయన ఏమన్నాడు, సురేంద్రుని పేరు మీదుగా సురరాజు ఏలిన పేట కాబట్టి ఆ సురరాజుపేట అనేది రాను రాను షారాజిపేట అయిందని. కాదు, ఇది ముస్లిం పాలకులు లేదా ముస్లిం పీర్లు అంటే ఎవరైతే మహానుభావులు, గొప్ప వ్యక్తులుగా మహిమాన్వితులుగా చెప్తారో వాళ్ళ పేరు మీద వచ్చిందని చెప్తారు. దానికి నిదర్శనంగా షారాజిపేట పక్కన కొంత దూరంలో పెద్ద దర్గా ఉంది. ఇప్పటికీ అక్కడ ఉరుసు అవి నడుస్తూ ఉంటాయి కూడా. ఈ చరిత్ర ఇంకా వెలువడాల్సిన అవసరం ఉంది. అడ్లూరు ఒకప్పుడు పెద్ద గ్రామం అయి ఉండాలి. ఇక్కడ షారాజిపేట గ్రామస్తులు ఏమంటారంటే, ఈ అడ్లూరు చెరువు ఎండిపోయినప్పుడు వాళ్ళు అక్కడ మట్టి తవ్వుకున్నప్పుడు మట్టి వరల బావులు అందులో లభించినాయని చెప్పినారు. ఈ మట్టి వరల బావులు సంప్రదాయం అయితే మనకు 2000 సంవత్సరాల క్రితం బౌద్ధుల బౌద్ధారామాలలో కనిపించింది. నాకు చాడలోను ఆలేరులో కూడా ఉన్నాయని విన్నాను, కొలనపాకలో కూడా ఉన్నాయని విన్నాను. సిద్దిపేట జిల్లాలో ఉన్న సింగరాయలుద్దిలో కూడా ఈ మట్టి వరల బావులను నేను చూశాను స్వయంగా. కాబట్టి ఒకప్పుడు ఈ ప్రాంతంలో బౌద్ధం అంటే ఆలేరు పక్కన పారే వాగును ఆలేరు వాగు లేదా బిక్కేరు అంటారు. బిక్కేరు అంటే భిక్షుకుల వాగు, భిక్షుకులు బౌద్ధ భిక్షుకులు. కాబట్టి ఒక ప్రవాహం పేరే బౌద్ధుల పేరు మీద ఉన్నటువంటి ఈ ప్రాంతంలో విరివిగా బౌద్ధం విస్తరించింది. అందువల్ల ఈ బౌద్ధుల ఆరామాలు ఈ ప్రాంతాల్లో ఉండి ఉండడానికి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అట్లా షారాజిపేట గ్రామంలోనైతే త్రికూటాలయంగా ఉండాల్సినటువంటి ఒక ఆలయం అయితే ఉంది. దాని అంటే కేవలం గర్భగుడి మిగిలింది, మిగతా విగ్రహాలన్నీ కూడా పెట్టి ఉన్నాయి. ఆ గర్భగుడి యొక్క ముఖద్వారం మీద లలాట బింబంగా గజలక్ష్మి కాదు, లింగాన్ని అర్చిస్తున్నటువంటి ఏనుగులు ఉన్నాయి. లింగాన్ని అర్చించే ఏనుగులు ఉన్నటువంటి గుళ్ళన్నీ కూడా దాదాపుగా శైవ మఠాలే. ఇవి మా పరిశీలనలో మేము గమనించినటువంటి విషయం. సాధారణంగా రాష్ట్రకూటుల కాలంలో తాము నిర్మించిన ప్రతి దేవాలయంలో కూడా లలాట బింబంగా గజలక్ష్మిని చెక్కడం అనేది ఒక ఆనవాయితీ. దాన్ని వాళ్ళకంటే ముందు కాలంలోనూ తర్వాత కాలంలోనూ గజలక్ష్మి లలాట బింబంగా దేవాలయాల మీద చెక్కుతూనే ఉన్నారు. ఇక్కడ ఈ శివాలయంలో నేలమట్టంగా ఉన్నటువంటి ఒక పెద్ద లింగం ఉంది. గుడి బయట పెట్టినటువంటి వినాయక విగ్రహం, ఒక కేశవస్వామి మూర్తి, ఆ తర్వాత కొన్ని నందులు ఇవన్నీ కనిపించినాయి. ఈ గుడి చాలా పెద్దగా విస్తరించి ఉండేది. శిథిలం కావడం చేత ఈ విడి విగ్రహాలన్నీ ఇక్కడ చేర్చి ఉంచినారని అంటారు. ఇది నేను అక్కడ పనిచేసిన కాలంలో. కానీ ప్రస్తుతం ఆ శివాలయాన్ని పూర్తిగా తవ్వేసి కొత్త గుడిని, ఆధునికమైనటువంటి దేవాలయాన్ని నిర్మించినారు. ఈ శిల్పాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టేయడం జరిగింది. ఇక్కడ ఈ షారాజిపేటకు ఇంకో గొప్ప విశేషం ఏముందంటే, రంగారెడ్డి అనే జిల్లాకు ఆ పేరు రావడానికి మన తెలంగాణలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన కొండా వెంకటరెడ్డి గారి, కొండా వెంకట రంగారెడ్డి గారి వాళ్ళు, వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు షారాజిపేట. ఆ భార్య వాళ్ళకు సంతానం తక్కువ ఉండి వీళ్ళు ఇక్కడే ఉండిపోయినారని చెప్తారు. అది ఊర్లో పెద్ద ఇల్లు, గడి లాంటి ఇల్లు. చివరి అతను అంటే రంగారెడ్డి గారికి కొడుకు కృష్ణకాంతరెడ్డి గారని ఉండేవారు. వాళ్ళ ఇంటి ముందర ఒక చిన్న ఆవరణ, దాన్ని మార్కమ్మ గుడి ఇప్పుడు కొత్తగా కట్టిండ్రు. ఆ మార్కమ్మ గుడి ఆవరణలో అనేక శిల్పాలు ఉన్నాయి. ఆ శిల్పాలలో మనం చాలా చూడవచ్చు. ఏమున్నాయంటే ఒక రెండు చేతులు మాత్రమే ఉన్నటువంటి చాముండి, అట్లా తర్వాత భైరవుడు, గజలక్ష్మి ఉన్నటువంటి చిన్న ఫలకం, విరిగిపోయినటువంటి ఫలకం, ఇంకా అనేకమైనటువంటి చిన్న చిన్న విగ్రహాలు. ఊర్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేది ఒకటి ఉంది. దాని మీద అది దేవతాధిష్టాన పీఠం మీద పెట్టి ఉంది. ఆ అధిష్టానమేమో సూర్యుని అధిష్టానంలాగా కనిపిస్తుంది. ఆ పైన పెట్టిన విగ్రహమేమో అది విష్ణుమూర్తి శిల్పం. చాలా అరుదుగా ఉండేటువంటి విష్ణుమూర్తి విగ్రహం ఇక్కడ కనపడ్డది. అట్లానే ఊరు బయట ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహం చెట్టు కింద ఉంది. అది 16వ శతాబ్దానికి చెందినటువంటి శిఖాంజనేయుడు. అతనికి పైన శంకు చక్రాలు అవి ఉన్నాయి. అట్లానే అక్కడే దేవాలయం ఆనవాళ్ళు రాళ్ళన్నీ కనిపిస్తున్నాయి. వాటి మధ్యన ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఒక వీరుని శిల్పం కనపడుతుంది. ఆ వీరుడు గుర్రం మీద స్వారీ చేస్తున్నాడు. దాన్ని గుర్రం కళ్ళెం పట్టుకొని ముందు నడిచేటువంటి ఒక పరిచారకుడు, ఆయనకు పైన గొడుగు పట్టిన మరి ఇంకొక పరిచారకుడు, ఆ వీరుడేమో కత్తి పట్టుకొని చేతిలో డాలు పట్టుకొని ఉన్నాడు. అయితే ఈ విగ్రహాన్ని స్థానికులు కాటమయ్యగా కొలుస్తారు. గౌడులు తమ కులదైవంగా పూజిస్తున్నారు. విగ్రహాన్ని కాటమయ్యగా భావించి పూర్వకాలం నుంచి కూడా కొలుస్తున్నారు. ప్రత్యేకంగా కాటమయ్య విగ్రహం అంటూ లేదు.
పక్కనే ఉన్నటువంటి టంగుటూరులో కూడా కాటమయ్య కొలిచేటువంటిది, అది కూడా వీరుని జైత్రయాత్ర విగ్రహం ఉంది అక్కడ. ఒక అద్భుతమైన శిల్పాలు అవి. వాళ్ళ విశ్వాసాలు అట్లా ఆ దేవతలను ఆ విధంగా పూజించడానికి కారణమవుతున్నాయి. ఇంతకుముందు నేను చెప్పినటువంటి, ప్రస్తావించినటువంటి అడ్లూరు చెరువు అంచుల్లో ఒక కాకతీయుల కాలంలో పెద్ద భైరవుని, పెద్ద జటలతో ఉన్నటువంటి భైరవుని అపురూపమైనటువంటి శిల్పం భూమిలోనే ఉండిపోయింది. ఇంకా ఆ చెరువు వెంట మనం తిరుగుతున్నప్పుడు అక్కడ ఒక వీరగల్లు కూడా కనిపిస్తుంది. ఈ ఊరి చరిత్రను ఇంకా అన్వేషిస్తే కొత్త నూతనమైన అంశాలతో గ్రామ చరిత్రను ఒక పుస్తకంగానే రాయడానికి అవకాశం ఉందని నా భావన.